ఒకటి నిజమండి, అవి సినిమాలు ఆడేయలేదో తెలియదు కానీ ఈ రోజున మీ tadikela satyavathi క్యారెక్టర్ ఏదైతే ఉందో ప్రతి రీల్లోని ప్రతి రీల్స్లోని అది ఎప్పుడు పర్మనెంట్.
అవును. మీరే మీరే చెప్పారు.
నేనే చెప్పా,
ఎవరు ఫేస్‌లో పెట్టి ఇలాగ చేస్తున్నారు.
ఓపెన్ గానే చెప్తాను.
ఆ!
విజయసాయి రెడ్డి గారిని నేను అంబటి రాంబాబు గారిని పెట్టి చేసేసారు అది.
అవునా? లక్ష్మీపతి ఆయన.
లక్ష్మీపతి చేశాడు పాపం ఆయన, is no మోర్ అనుకోండి పాపం.
హ్మ్. చాలా మంచోడండి.
మంచి మంచి ఆర్టిస్ట్ అండి, చాలా మంచి టైమింగ్.
మంచి ఆర్టిస్టు. అవును. హ్మ్.
అసలు మీరు ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత చాలామంది యాక్టర్స్ ఇండస్ట్రీకి వచ్చారు.
హ్మ్.
ఒక ఎంఎస్ నారాయణ గారు కావచ్చు, దాదాపు మీ కన్నా కొంచెం ముందు వచ్చారేమో ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, అలాగా ఏవిఎస్ గారు, వీళ్ళందరూ ఒక్కసారిగా తెరమరుగైపోయారండి.
ఆ!
ఎలా అనిపిస్తుంది సార్ మీకు వాళ్ళ గురించి తలుచుకున్నప్పుడు?
ఏదో కరోనాలాగా కామెడీ డిసీజ్ అన్నట్టు ఒకటి వచ్చినట్టు పోయినట్టు అయిపోయింది.
అవునండి.
చూస్తుంటే అండి సినిమాలో ఏదో టికెట్లు ఏదో అమ్ముతున్నారు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు. కళ్ళు చిదంబరం వచ్చి ఏదో అడుగుతున్నాడు. అయితే వెళ్ళిపోద్ది అయితే వస్తుంది అయితే అని ఏదో అంటున్నాడు. ఈ పక్క ఎంఎస్ నారాయణ గారు వచ్చారు. ఈ పక్క కొండవలస లక్ష్మీపతి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఆ సీన్లో ఎవ్వరు లేరు. టీవీ చూస్తే వీళ్ళు ఎవరు లేరే, వీళ్ళు ఎవరు లేరే అని అనుకున్న నేను కూడా ఒక రోజు ఉండం కదా.
అది వేరేలేండి.
అంతే కదా.
సరే, ఎవరు ఉండరండి, అది వేరే విషయం.
అదే
స్క్రీన్ ఎప్పుడు క్లియర్ మారుతా ఉంటే కానీ, బట్ మీరు స్టిల్ మీరు వేరు, you're youngster ఇంకా.
అదే అదే అలా అలా మారుతూ ఉంటుంది.
అంటే మీకు అల్లుళ్ళు వచ్చేయచ్చు, మనవాళ్ళు పుట్టేయచ్చు, కానీ మీరు మీకు 70 80 కాదు కదా ఇప్పుడు. స్టిల్ మీరు ఇంకా ఇండస్ట్రీ మిమ్మల్ని కోరుకుంటుంది, మంచి వేషాలు ఆఫర్ చేస్తుంది. బట్ వాళ్ళు ఒక్కసారిగా అసలు ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఏదైనా మంచి హోమం చేయించండి సినిమా ఇండస్ట్రీకి చేయించారు.
చేయించారు కదండి మురళీమోహన్ గారు చేయించారు.
అవును, చేయించారండి. అసలు ఒక్కసారి స్పేస్ అండి, మళ్ళీ అలాంటి యాక్టర్స్ ఇప్పుడున్న ఈ కామెడీ సెటప్స్ అంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారు.
అవును, వేణుమాధవ్, జయప్రకాష్ రెడ్డి గారు, మల్లికార్జునరావు మాయమైపోయారు అలా.
వేణుమా, జయప్రకాష్ రెడ్డి, మల్లికార్జునరావు మాయమైపోయారండి. మల్లికార్జునరావు, మీ శ్రీహరి గారు
శ్రీహరి గారు చిన్న ఏజ్.
చిన్న మల్లికార్జున గారు మీరు ఎక్కువగా వంశీ గారి ఆశ్రమం కదా అప్పుడు, రమణ మహర్షి ఆశ్రమం లాగా వంశీ గారి ఆశ్రమం.
అవునవును, అక్కడ వచ్చేవాడండి. అవును అవును,
ఆ మేడ మీద మహాలింగపురంలో ఇళయరాజా గారి ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ అంటించి
అదే అవునవునవును అవునవును పుస్తకాలు.
పుస్తకాలు. నేను అనేది ఒక యాంగిల్ ఆఫ్ కెరీర్ని కనుక మీరు తీసుకుంటే, అంటే మీరు మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే, సరే ఎత్తుపల్లాలనండి, సాటిస్ఫాక్షను, డిస్సాటిస్ఫాక్షను ఇవన్నీ ప్రతి వాళ్ళ కెరీర్లో ఉన్నవే. మీ కెరీర్గా గనక మీరు ఆలోచిస్తే ఎక్కువ పర్సంటేజ్ మీరు సాటిస్ఫాక్షన్కి ఇస్తారా, సంతృప్తికి ఇస్తారా, అసంతృప్తికి ఇస్తారా సార్?
సంతృప్తిగా.
సంతృప్తికేనా? So you are very happy with your career. Unhappiness ఎప్పుడు లేదు మీకు?
లేదు,
లేదు. మరి ఈ ఇన్ని రోజుల్లో మీరు ఎక్కువ బిజీగా ఉన్న పర్సంటేజ్ ఎంత ఉంటుందండి?
చాలా తక్కువ ఉంటుందండి, ఒక 10 years ఉంటుందేమో.
మీరు ఆల్రెడీ 35 అయిందా? 35 ఏళ్ళు అయిందా ఇండస్ట్రీకి వచ్చి?
అవుద్దండి. మహర్షి ఎప్పుడండి, మహర్షికి ముందు వచ్చాను. అవుద్ది, అయ్యింది 35, 40 దగ్గర దగ్గర ఉంటుంది.
అయితే 40 40 40 ఏప్రిల్
అంటే రెగ్యులర్గా ఉండలేదు కానీ వచ్చి వెళ్ళిపోవటాలు, మళ్ళీ 6 నెలల తర్వాత రావటాలు, ఇలా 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 అన్నీ కలిపి 40 years ఉంటుంది ఉంటుందండి.
40, more than 40 నా లెక్క ప్రకారం. 100%
40 years industry.
40 years industry. మీరు అసలు ఇంతమంది చాలామంది రాజకీయాల వైపు పరిగెట్టారు, ఉపన్యాసాలు ఇచ్చారు, అన్నీ చేశారు. మీకు ఎప్పుడు రాజకీయాల వైపుకి వెళ్దామని అనిపించలేదా?
నాకు ఇష్టం లేదు, నాకు తెలియదు కూడా అది.
అవునా?
స్క్రీన్ మీద నటించగలం కానీ అక్కడ చేయటం కష్టం.
నటించలేదు. మీరు ఈస్ట్ వెస్ట్ godavari నీళ్లు, వెటకారాలు, కోడిపుంజులు, భోగమేళాలు, ఇవన్నీ రికార్డ్ డ్యాన్సులు ఇవన్నీ కామన్. దాంతోపాటు పొలిటికల్ అవేర్నెస్ కూడా బాగా ఎక్కువగా ఉన్న జిల్లాలు అవి. ఈస్ట్ వెస్ట్ అంటే మాటలు కాదు.
ఒకప్పుడు లేవండి, ఒకప్పుడు అంత లేదు. ఇవి విజయవాడ, గుంటూరు ఇటు సైడే ఉండేదేమో. ఇప్పుడు టీవీలు రావడం, న్యూస్ రావడం, మొత్తానికి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత కొంత కొత్త వాళ్ళకి ఆయన సీట్లు ఇచ్చి యంగ్స్టర్స్కి అలా అప్పుడు కొంత అవేర్నెస్ వచ్చింది.
అవును.
అంతే తప్ప ఏదో ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగి అది జరుగుతుందని చెప్పి ఆవేశాలు అయిపోగానే నెక్స్ట్ డే నుంచి అతను మనం ప్రెసిడెంట్, మనం మామూలు ఎవరి పనులు ఆడడం ఇంకేం ఉండేవి కాదు. ఆడ ఆ గ్రూప్ ఈడి గ్రూప్ అనేది లేదు,
అదే మన నుంచి ఇంకేముంది వ్యవసాయాలు.
మన నుంచి ఉండేది కాదు. కాబట్టి ఇది ఎవరు పట్టించుకుంటారు, పట్టించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఎమ్మెల్యే అంటే మాకు కనపడ్డాని ఒక ఫీలింగ్ ఉండింది.
ఎమ్మెల్యే అంటే కనబడ్డానా?
తెలియదు మాకు.
అవునా?
ఎమ్మెల్యే చేత ఏ పనులు చేయించుకోవాలో కూడా చిన్నప్పుడు ఎవరు ఏ రైతు వెళ్ళటం కానీ, మా ఊర్లో వెళ్ళటం కానీ, ఎవరు వెళ్ళాను ఇలా ఎమ్మెల్యే గారిని కలిసాను అనేది ఏమి లేదు.
అది మీరే ఇలా ఉంటే అంటే మరీ ఆ రోజున రైతులు ఇప్పుడంటే బాగా తెలివి మీరిపోయారు అనుకోండి, అప్పుడు మరీ అమాయకంగా ఉండేవారు కదా. మరి ఈ ఎలక్షన్లు గట్రా ఈ మధ్య బాగా ముమ్మరంగా జరిగాయి కదా, మీ ఊరు వెళ్ళారా మీరు?
లేదండి, ఇక్కడ ఉంది నా ఓటు.
ఓకే, ఇక్కడ ఉంది మీ ఓటు. కానీ మన సినిమా ఇండస్ట్రీ నుంచి చాలా మంది వాళ్ళ ఊళ్ళు వెళ్ళి
వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు.
ఓట్లేసి మరీ వచ్చారండి.
అవునవును, ఇక్కడి నుంచి అంటే వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చారు కదండి.
అవును, దేశ విదేశాల నుంచి వచ్చారు, లక్షలాది మంది వచ్చారు, లక్షలాది మంది.
వచ్చారు వచ్చారు.
అసలు మరి మీ ప్రాంతం నుంచి మీరు ఎప్పటికప్పుడు కనుక్కోవడం, ఏంటి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పి తెలుసుకో, అంతేనా?
కొంతసేపే.
అసలు రాజకీయాల మీద మీకేమి రకంగానే ఇంట్రెస్ట్ లేదండి?
లేదండి,
అంటే మీ ఫ్యామిలీలోనే లేదండి అసలు, మీకు లేదా?
మా ఫ్యామిలీలో లేదు. అది ఇంట్రెస్ట్.
మీదంతా పీస్ లవింగ్ ఫ్యామిలీ ఏమో.
అందరూ బాగుండాలి అని అనుకోవడం అంతే, ఎవరు వచ్చినా కానీ అందరూ బాగుండాలి,
అదేలేండి,
కుల మత భేదాలు లేకుండా.
కులమత భేదాలు లేక. బట్ అందరూ అనుకోవాలి కదా అలాగా.
ఆత్మ కోరుకునేది అంతే కదండి, ప్రజాసేవ చేయడానికే కదా.
అవును,
ఎవరైనా ప్రెసిడెంట్ అయ్యాడంటే ప్రజాసేవ, ఊరికి సేవ చేయాలి, ఎమ్మెల్యే చేయాలి, చీఫ్ మినిస్టర్ చేయాలి, ప్రధానమంత్రి చేయాలి, బాగా చేయాలనే కదా మనం.
అంతే కదా ఎన్నుకునేది, గెలిపించుకునేది. పవన్ కళ్యాణ్ గారు మన సినిమా ఇండస్ట్రీ నుంచి పవర్ స్టార్ వెళ్ళి అక్కడ 21కి 21 సాధించి డిప్యూటీ సీఎం అయి మీకు ఎలా అనిపించిందండి?
గొప్ప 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 విషయం అండి అది. 100% సాధించాడు. పైగా ఆయన ఆ పార్టీని పట్టుకుని అలా నిలబడి తిరిగాడు, జనంలోకి వెళ్ళాడు. ఇది cine field స్మూత్గా హాయిగా ఉండేది కదండి.
మరి
అందులో ఎండనబడి తిరిగి,
అవును, మాటలు పడి
మాటలు పడి, కష్టే ఫలి,
కష్టే ఫలి,
కృషి ఉంటే మనుషులు
ఋషులు అవుతారు,
ఉప ముఖ్యమంత్రులు అవుతారు.
ఉప ముఖ్యమంత్రులు అవుతారు. కొత్త పాట ఇది, Krishna Bhagavaan రచన.
అయ్యో
మీకు బాగా ఏమైనా కాంటాక్ట్ ఉందా పవన్ కళ్యాణ్ గారితో?
చేశాను ఎప్పుడో ఒకసారి కథ కూడా చెప్పాను, ఆయన అన్ని గుర్తెట్టుకున్నాడు.
అవునా?
చాలా కాలం తర్వాత గబ్బర్ సింగ్ చేస్తుంటే, మీరు రైటర్ కదా భగవాన్ గారు, వేషాలు కూడా వేస్తున్నారు. వేషాలు వేస్తానండి, బలవంతపు రైటర్ నేను, అంత పెద్ద రైటర్ నేను. బాగా మాట్లాడతాడు, మామూలు నార్మల్ ఇదిలో.
అదే హీరోని అన్న ఫీలింగ్స్ గట్టి ఏముండవు తనకి, చాలా general human being, very general. మీ కథ చెప్పారా?
ఇప్పుడు
ఏమైందా కథ మరి?
ఆయనకి ఇష్టమైన 4 సినిమాలు చెప్పాడు ఆయన. ఈ చూడండి, ఈ కథకి ఉపయోగపడితే చేద్దామని. ఆయనది యాక్చువల్గా కథలో dull character.
Okay.
Dull character అంటే ఆయన ఒప్పుకుంటాడు లేదు, ఎందుకో ప్రొడ్యూసర్ తీసుకెళ్ళారు. ఎవరు చెప్పినా బాగుంటలేదంటే ఎవరో ఫోన్ చేసి Krishna Bhagavaan అంటే ఆయన దగ్గర తీసుకెళ్ళారు. ఆయన వచ్చి కూర్చుని విని బాగుందని కొన్ని సినిమాలు కూడా సజెస్ట్ చేశాడు.
అవునా? డల్ క్యారెక్టర్ మీరు చెప్పిన కదా?
డల్ క్యారెక్టర్ అంటే సూసైడ్ చేసుకునేవాడిని ఒకడు రక్షిస్తాడు. ప్రకాష్ రాజ్ గారు లాంటి ఒక జగపతి బాబు గారు లాంటి వ్యక్తి. నీ మీద ఇన్సూరెన్స్ చేసుకుంటాను, నేను చచ్చిపోమన్నప్పుడు చచ్చిపో అంటాడు.
బో.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.